Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సంధులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనము. అతడు నిలుచును, ప్రభువు అతని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. Yea, he shall be holden up, for God is able to make him stand. నిలవబెట్టును, will keep. ఈ వచనం ప్రకారము వేరే వారిని తీర్పు తీర్చడం మన పని కాదు, దేవుని పని. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క విజయం లేదా పతనము అతని యజమాని అయిన దేవుడి చేత నిర్ణయించబడుతుంది. దేవుడు తన సేవకులను నిలవబెట్టడానికి శక్తిమంతుడు. కాబట్టి ఇతరుల గురించి తీర్పు చెప్పడం అనేది సరైనది కాదు. ఎందుకంటే మనలో ప్రతి ఒక్కరూ దేవునికి లెక్క చెప్పవలసి ఉంటుంది. దేవుని తీర్పు, ప్రతి ఒక్కరూ దేవుని న్యాయపీఠం ముందు నిలబడతారని, కాబట్టి మనం ఒకరికొకరు తీర్పు చెప్పకూడదని ఈ యొక్క వచనం మనకు చెప్తా ఉంది. ప్రభు మీకు ఒక హెచ్చరికను ఇచ్చుచున్నాడు. అది ఎట్టి హెచ్చరిక? త్రోవ తప్పిపోవచున్న సహోదరులను నేరస్తులుగా తీర్పు తీర్చకూడదు అనుటయే ఆ హెచ్చరిక. కారణము, వారిని కూడా ప్రభు ప్రేమించి మరలా తీసుకుని వచ్చుటకు శక్తి గలవాడై ఉన్నాడు. ఒక్కసారి ఒక గురువర్యులు ఎప్పుడో చేసిన ఒక పొరపాటును ఒక సహోదరుడు తన యొక్క పుస్తకమునందు ముద్రించి అవమానపరిచెను. ఆ గురువర్యులు విశ్రాంతి దినమును సరిగా ఆచరింపలేదని ఆయనను గూర్చి అతి భయంకరముగా వ్రాసెను. ఆ గురువర్యులు పలు సంవత్సరములు తరువాతనే ఆ పుస్తకమును చదువుట తటస్థించెను. ఆయన ప్రభు యొక్క పాదమునందు కన్నీరును చిందించి తన యొక్క తప్పిదమును ఒప్పుకొని ఎప్పుడో పాపక్షమాపణను పొంది ఉండవచ్చును. ప్రభు ఆయనను నీతిమంతునిగా తీర్చి ఉండవచ్చును. అయితే వ్రాయబడిన ఆ పుస్తకము ఆ గురువర్యులను నేరస్తునిగా తీర్పు తీర్చుచూనే వచ్చెను. ఆ పుస్తకమును వ్రాసిన సహోదరుని గూర్చి విచారించి కనుగొన్నప్పుడు అతనికి మతి తప్పిననియు అతడు ప్రస్తుతమునందు అతనికి మతి స్థిమితము లేక అలయచు తిరుగుచున్నాడనియు తెలుసుకొనెను. ఎంతటి వేదనకరమైన అంశమది! బైబిల్ గ్రంథం చెప్ సెలవిచ్చుచున్నది. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము నాలుగో వచనంలో మనం చూస్తే, పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచియుండుట అయినను పడియుండుటైనను అతని సొంత యజమానుని పనియే. అతడు నిలుచును, ప్రభు అతని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. పాత నిబంధన యందు నీతిమంతుడు ఏడు మార్లు పడినను అతడు తిరిగి లేచును అని బైబిల్ గ్రంథం సెలవిచ్చుచున్నది. కొత్త నిబంధన యందు గల విశ్వాసులకు ప్రభు ఎంతటి అత్యధికమైన కృపను దయచేయువాడై ఉన్నాడు. మీరు ఎలాగు పొరుగువారికి తీర్పు తీర్చగలరు?
అపోస్తుడైన పౌలు సెలవిచ్చుచున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తే, కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభు వచ్చే వరకు దేనిని గూర్చియు తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. క్రీస్తు మిమ్ములను విడువక గమనించుచూనే ఉన్నాడు. ఆయన యొక్క రక్తముచే కడగబడిన మీరు సంపూర్ణముగా ఆయన వారై ఉన్నారు. ఆయనే మిమ్ములను తన యొక్క త్రోవయందు నడిపించుచున్నాడు, శిక్షించుచున్నాడు, ఖండించుచున్నాడు, సరిదిద్దుచున్నాడు. దేవుని బిడ్డలారా, మాటి మాటికి నిరుత్సాహం మిమ్ములను ముంచెత్తవచ్చును. కలత చెందకుడి. బలము లేని వారికి బలముని ఇచ్చి శక్తి లేని వారికి శక్తిని పెంపొందింపచేయు దేవుడు మిమ్ములను నిలవబెట్టుటకు శక్తి గలవాడై ఉన్నాడు. ఆమేన్. ఇది క్రైస్తవ విశ్వాసములో ఒక ముఖ్యమైన వచనము. దీని అర్థము ఇతరుల చర్యలను లేదా నమ్మకాలను విమర్శించే బదులు ప్రతి వ్యక్తి తన సొంత విశ్వాస విషయములో దేవునికి జవాబుదారీగా ఉంటాడని సూచిస్తుంది. దేవుడు ఒక వ్యక్తిని తన దృష్టిలో నిలవబెట్టగలడు లేదా సమర్థించగలడు. కాబట్టి ఇతరులు తీర్పు చెప్పాల్సిన అవసరం లేదు. నేటి ధ్యానమునకై ఒకటి పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనము, విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. Who are kept by the power of God through faith unto salvation ready to be revealed in the last time. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. దేవా, నీకు స్తోత్రములనైనా ప్రభువా, త్రోవ తప్పి తిరుగు వారిని నేరస్తులుగా చూడక మీ వలే ప్రేమించు మనసు నిమ్ము. తప్పిపోయిన వారిని తిరిగి చేర్చుకున్న శక్తిమంతుడై ఉన్న తండ్రి, నీకే స్తోత్రములు. గురువర్యుని వలె మా తప్పుని ఒప్పుకుంటే క్షమించి నీతిమంతులుగా చేయి దేవా, నీకు స్తోత్రములు. పరునికి తీర్పు తీర్చు స్వభావము మాలో తీసివేసి ప్రతి వానికి మెప్పు దేవుని వలననే కలుగుననే గ్రహింపు నిమ్ము తండ్రి. నీ రక్తముతో కడగబడిన మమ్మును శిక్షించి ఖండించి సరిదిద్ది నీ మార్గములో నడిపించు తండ్రి, స్తోత్రములయ్యా. చింతించక బలము లేని వారికి బలమునిచ్చి నిలబెట్టు దేవుడవు నీవేనని నమ్మి నిరాశపడక నిన్ను వెంబడించు కృపనిమ్ము తండ్రి. దేవా, నీకు స్తోత్రము. మా విశ్వాసములు సడలిపోకుండా కాపాడుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen.
మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.